కుప్పంలో భరత్ ఎమ్మెల్యేగా గెలిస్తే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా, చంద్రబాబు ఎమ్మెల్యేగా గెలిస్తే నువ్వు నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తావా అంటూ ఎమ్మెల్సీ భరత్కు సవాల్ విసిరిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కూటమికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కుప్పంలో ఎన్నడూ లేని విధంగా తొంభై శాతం పోలింగ్ నమోదు కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎమ్మెల్యే భరత్ ఏ విధంగా దోచుకున్నారో ప్రజలు చూశారు. అదేవిధంగా పోలింగ్ బూత్ కేంద్రాల వద్ద దాడులు చేసిన, పోలింగ్ శాతం తగ్గించే కుటిల ప్రయత్నాలు చేసిన వాటిని ఎదుర్కొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు నిలబడ్డారు. ఏ వారు అయితే తప్పుడు పనులు చేశారో వారందరినీ జైలుకు పంపుతాం. కుప్పంలో భరత్ ఎమ్మెల్యే గెలిస్తే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలి వెళ్ళిపోతాను. భరత్ ఓడిపోతే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలి వెళ్ళిపోతారా అంటూ భరత్కు సవాల్ విసిరారు కంచర్ల శ్రీకాంత్. కుప్పంలో పవిత్రమైన తిరుపతి గంగమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయడానికి మేము సిద్ధం. కుప్పంలో చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీ గెలిపించబోతున్న ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తగ్గించడానికి వాళ్ళు చేసిన కుటిల యత్నాలన్నింటినీ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గట్టిగా బూత్ దగ్గర నిలబడి ఎదుర్కొనమని ప్రజలకు అండగా ఉండి ఓట్లు వేయించడం జరిగింది. అలాగే రామకుప్పం మండలం నంద్యాల దగ్గర చాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అలాగే భరత్ గారు మాట్లాడుతూ నన్ను చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించబోతున్నందుకు ధన్యవాదాలని చెప్పనేసి చెప్పారు. అయ్యా భరత్, నిజంగా నువ్వు కుప్పంలో గెలిస్తే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాను. మరి నువ్వు ఓడిపోతే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తావా? నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? సవాలు విసురుతున్నా, నా సవాలు స్వీకరించే దమ్ము నీకుంటే గంగమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చి సవాలు స్వీకరించాలని చెప్పని కూడా మీ అందరికి కూడా పత్రికాముఖంగా నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఊరకే తాటాకు చప్పుళ్ళలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒకరి గురించి మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత అఖండమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్న కుప్పం నియోజకవర్గ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజే.